స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కాశీ క్షేత్రం నుంచి భూదాన మహాయజ్ఞం కంఠభుష్య ఆశ్రమం వారు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూను కాశీ క్షేత్రంలోని కాశీ విశ్వేశ్వరుడి చిత్రపటంతో పాటు తీర్థ ప్రసాదాలు, శేషవస్త్రం అందించి ఆశీస్సులు అందించారు. మే ఒకటి నుండి మే పన్నెండు వరకు జరుగుతున్న నర్మదా నది పుష్కరాలలో పాల్గొనాల్సిందిగా నెహ్రూని ఆహ్వానించారు. అనంతరం రాష్ట్ర టీడీపీ ఎన్వీఎస్ అప్పలరాజును కాశీ విశ్వేశ్వరుడి చిత్రపటంతో ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో రామవరం గ్రామ మాజీ సర్పంచ్ మండపాక వెంకటాచలం, పంచాయతీ వార్డు సభ్యులు మండపాక వెంకటేశ్వర్లు, మండపాక శ్రీబాబు, దాట్ల సుబ్బరాజు, రామవరం శివాలయం పంతులు వీరాకుమార్ తదితరులు పాల్గొన్నారు.
అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవాసో భక్తాశ్చ స్వదేశో భువనత్రయం. శ్రీకాశీ విశాలాక్షి అన్నపూర్ణా సమేత విశ్వేశ్వర స్వామినే నమః. కాశీ మహాక్షేత్రం ఇంకోటి ఉందా? ఇంకో కండువా ఇవ్వండి. కాశీ మహాక్షేత్రంలో శ్రీకంఠ ఋష్యాశ్రమాన్ని రెండు లక్షల రూపాయలు అద్దె చెల్లించి అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా భోజనము వసతి అందిస్తూ ఉన్నాం. ఇప్పుడు శ్రీకంఠ ఋష్యాశ్రమానికి సొంత భవన నిర్మాణం చేయదలిచి భూమి కోసం బాబాజీ భిక్షాటన అనే కార్యక్రమం ద్వారా రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజల దగ్గరికి, నాయకుల దగ్గరికి తిరుగుతూ ఉన్నాం. ఆ క్రమంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు, ఇది జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారిని కలుసుకుని శ్రీకంఠ ఋష్యాశ్రమాన్ని సహకరించాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ. అలాగే మే ఒకటి నుండి మే పన్నెండు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతున్నాయి. ఆ పుష్కరాలకు ఓంకారేశ్వరం ఉజ్జయినిలో తెలుగు ప్రజల కోసం శ్రీకంఠ ఋష్యాశ్రమం తరపున అన్నదాన మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నాం. దానికి కూడా వారందరూ విచ్చేసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.